నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తుందని రాజకీయ పార్టీలు చేసిన అబద్ధపు ప్రచారానికి చెక్ పెట్టింది. విశాఖ ఉక్కు పునరుజ్జీవనం కోసం భారీ ప్యాకేజీని ప్రకటించింది. ఈ ప్యాకేజీతో విశాఖ ఉక్కు మళ్లీ పూర్వ వైభవం సంతరించుకుంటుందని అంటున్నారు కార్మిక సంఘాలు. అయితే కేంద్రం ఈ ప్యాకేజీని ఎందుకు ఇచ్చినట్లు, దీనివల్ల విశాఖ ఉక్కు కలిగే లాభాలేంటి ఇప్పుడు చూద్దాం. తాజాగా visakha steel plant ప్రైవేటీకరణ కాకుండా పరిరక్షించేందుకు సకల చర్యలు తీసుకుంటామని, దాని లాభాల బాటలోకి మళ్లిస్తామని ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి ప్రకటించారు. ఇందులో భాగంగానే కేంద్ర కేబినెట్ 11,440 కోట్ల భారీ సాయం ప్రకటించిందని తెలిపారు. విశాఖ ఉక్కు ప్లాంట్ పునరుద్ధరణకు ఈ నిధులను వినియోగిస్తున్నారని కుమారస్వామి వివరించారు. visakha steel plant ను దేశంలోనే నెంబర్ 1 ప్లాంట్ గా మార్చడాన్ని ఒక సవాలుగా తీసుకుంటామని చెప్పారు. విశాఖ ఉక్కు కోసం 7 నెలలుగా కేంద్ర ప్రభుత్వం చర్చలు జరుపుతోందని, ఇందుకు మోదీ ప్రత్యేక చొరవ చూపనున్నారన్నారు. కొన్నిసార్లు అర్ధరాత్రి 2 గంటల వరకు చర్చించిన సందర్భాలున్నాయని కుమారస్వామి చెప్పారు. దీన్ని బట్టి చూస్తుంటే విశాఖ ఉక్కు పట్ల మోదీ నిబద్ధత అర్థమవుతోంది. విశాఖ ఉక్కు పునరుద్ధరణలో భాగంగా ఇది కేబినెట్ మంజూరు చేసిన తొలి ప్యాకేజ్ మాత్రమేనని, తదుపరి దశల్లో కూడా నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. ప్రస్తుత ప్యాకేజీలో భాగంగా 10,300 కోట్లు ఈక్విటీ మూలధనంగా ఉంటుందని, 1,140 కోట్ల వర్కింగ్ క్యాపిటల్ రుణాన్ని non cumulative preference share capital గా మారుస్తామని కుమారస్వామి చెప్పారు. ఇప్పటికే 35,000 కోట్ల మేరకు స్టీల్ ప్లాంట్ కు అప్పులు ఉన్నాయని, బ్యాంకుల నుంచి వర్కింగ్ క్యాపిటల్ కోసం రుణాలు తీసుకునే పరిమితిని కూడా దాటిపోయిందని, బ్యాంకులు మరిన్ని రుణాలు ఇచ్చే ప్రసక్తి లేదని ఆయన చెప్పారు. 2024 జూన్ నాటికి కెపిక్స్ రుణం వడ్డీలను కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉందని కుమారస్వామి అన్నారు. visakha steel plant కు ఒడిశాలో సొంత గనులు ఉన్నాయని, అక్కడ ఇంకా తవ్వకాలు ప్రారంభించలేదని ఆయన ముడి ఇనుము సమస్యను కూడా అధిగమిస్తామని చెప్పారు. జనవరిలోనే 2 బ్లాస్ట్ ఫర్నెస్లు పూర్తి ఉత్పత్తిని ప్రారంభిస్తాయని, ఈ ఏడాది ఆగస్టు నాటికి మూడో బ్లాస్ట్ ఫర్నెస్ ఉత్పత్తి ప్రారంభిస్తుందని చెప్పారు. ఏటా 7.3 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి సామర్థ్యం ఉన్న విశాఖ ఉక్కు కర్మాగారం 2023-24లో 4,848.86 కోట్లు, 2022-23లో 2,858.74 కోట్ల నష్టాన్ని మూటగట్టుకుంది. ఇక వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసిన అప్పులు పెరగడం దీనికి ప్రధాన కారణమని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతో స్టీల్ ప్లాంట్ పై ప్రత్యేక దృష్టి సారించారు. కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ప్లాంట్ ను సందర్శించారు. ఆ తర్వాత కొన్ని రోజులకే కేంద్ర ఉక్కు శాఖ ఎమర్జెన్సీ అడ్వాన్స్ ఫండ్ కింద జీఎస్టీ చెల్లింపులకు 500 కోట్లు, ముడి సరుకుకు సంబంధించి బ్యాంకు అప్పుల చెల్లింపునకు 1,150 కోట్ల చొప్పున 2 విడతల్లో కేంద్రం సాయం చేసింది. అయితే ఇప్పటి వరకు కేంద్రం విశాఖ ఉక్కుకు ఎంతో సాయం చేస్తున్నా అది నిలదొక్కునే అవకాశం లేదంటారు నిపుణులు. అందుకు అనేక కారణాలున్నాయి. ముఖ్యంగా విశాఖ ఉక్కుకు ఇతర ప్రైవేటు కంపెనీలతో పోటీపడి గనులను దక్కించుకునే సామర్థ్యం లేదని తెలుస్తోంది. అందుకోసం ఈ స్టీల్ ప్లాంట్ ను సెయిల్లో విలీనం చేయాలనే డిమాండ్ గత 2 దశాబ్దాలుగా వినిపిస్తూనే ఉంది. విశాఖ కర్మాగారం 2021-22 ఆర్థిక సంవత్సరంలో 58 లక్షల టన్నుల ఉక్కు ఉత్పత్తి సాధించి 940 కోట్ల లాభాలు ఆర్జించింది. 2022 నుంచి ఒక బ్లాక్ ఫర్నేస్ ను ఆపేయడంతో ఏటా 20 లక్షల టన్నులకు పైగా ఉత్పత్తి కోల్పోయింది. ప్రస్తుత ప్యాకేజీతో దీన్ని మళ్లీ పునరుద్ధరించుకునేందుకు అవకాశం ఏర్పడింది. ఇక ఉక్కు ఉత్పత్తిలో 2000లో చైనా రెండంకెల స్థాయిలోనే ఉండేది. ప్రస్తుతం అది ఏటా 115 కోట్ల టన్నులకు చేరింది. ఇక ఉక్కు ఉత్పత్తిలో రెండో స్థానంలో ఉన్న భారత్ 16 కోట్ల టన్నుల వార్షిక ఉత్పత్తి మాత్రమే సాధిస్తోంది. 2030 నాటికి 30 కోట్ల టన్నుల ఉత్పత్తిని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్రం ప్రకటించింది. దానికి అనుగుణంగా సెయిల్ కి ఇప్పుడున్న 2 కోట్ల టన్నులకు అదనంగా మరో కోటి టన్నుల ఉత్పత్తి సామర్థ్యం పెంచాలని భావిస్తున్నారు. సెయిల్ 10 లక్షల టన్నుల ఉక్కును అదనంగా ఉత్పత్తి చేయాలంటే 7 ఏళ్లు పడుతుంది. అదే విశాఖ ఉక్కును సెయిల్లో విలీనం చేస్తే రాబోయే ఆర్థిక సంవత్సరంలోనే తక్కువ పెట్టుబడితో 70 లక్షల టన్నుల ఉత్పత్తి సాధించవచ్చు. అయితే ఇందుకు అనేక అడ్డంకులు ఉన్నాయి. ముఖ్యంగా సెయిల్లో విలీనం చేస్తే తక్కువ ధరకే విశాఖ ఉక్కుకు గనులను అప్పగించాల్సి వస్తుంది. దీనివల్ల కూడా ప్రభుత్వానికి నష్టమే అంటారు నిపుణులు. అందుకే గత 2 దశాబ్దాలుగా అధికారంలో ఉన్న యూపీఏ, ఎన్డీఏ ప్రభుత్వాలు అందుకు ఒప్పుకోలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ఉండడంతో కేంద్రంలోని బీజేపీ విశాఖ ఉక్కుకు కాపాడడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ప్యాకేజీని ప్రకటించింది. నిజానికి ప్రభుత్వ రంగ సంస్థలను కొనసాగించడం బీజేపీ విధానపరమైన సిద్ధాంతాలకు వ్యతిరేకం. వీటి వల్ల ప్రభుత్వాలకు భారమే తప్ప లాభం లేదు. ప్రైవేటీపరం చేస్తే వీలైనంత ఎక్కువ వృద్ధి సాధించవచ్చు. ప్రభుత్వ రంగ సంస్థల్లో కార్మిక సంఘాలు పని దినాలు, వేతనాల విషయంలో అనేక అడ్డంకులు ఉంటాయి. దీనివల్ల సంస్థలకు నష్టాలు వాటిల్లుతాయి. ఇన్ని అడ్డంకులు ఉన్నా కూడా కార్మికుల సంక్షేమం కోసం కేంద్రం దీన్ని ప్రైవేటీపరం చేయకూడదని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే ఎన్నో సంస్థలను ప్రైవేటీపరం చేసిన విశాఖ ఉక్కు ఓ సెంటిమెంట్ తో కూడుకున్నది కాబట్టి దాన్ని ఇప్పటికీ ప్రైవేటీపరం చేయలేదు. అందుకు అనుగుణంగా కార్మికులు కూడా కష్టపడాల్సి ఉంటుంది. స్టీల్ ప్లాంట్ ద్వారా పూర్తి స్థాయి ఉత్పత్తి సాధించి నష్టాలు పెరగకుండా చూసుకుంటే భవిష్యత్తులో ప్రైవేటీకరణ కాకుండా కాపాడిన వారవుతారంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం 8328500576 నెంబర్కి ప్రజా సమస్యలను తెలియచేయండి. జై హింద్, జై భారత్.